నిర్గమకాండము ఇరవై నాలుగో అధ్యాయం ఏడో వచనము. ప్రారంభ ప్రార్థన. దేవా, మాకు కలిగే శ్రమలు మా మేలు నిమిత్తమై ఉప ఉపయోగించుము. ఇశ్రాయేలీయులకు ఐగుప్తులో కలిగిన శ్రమల ద్వారా వారిని రాజ్యమునకు ప్రత్యేక జనముగా యుండుటకు సిద్ధపరిచిన రీతిగా మమ్మును కూడా సిద్ధపరచుము. దేవా, వెనకనున్న శత్రువుల వల్ల గాని ఎదుట ఉన్న నీళ్ళ వల్ల గాని హాని హాని కలగకుండా అద్భుతమైన రీతిగా నీ జనులను కాపాడిన విధముగా మమ్ములను కూడా సైతాను, లోకము, శరీరము అను శత్రువుల నుండి కాపాడి ఆటంకముల నుండి విడిపించుమని వేడుకొనుచున్నాము. దేవా, నలభై ఏండ్లు ఇశ్రాయేలీయులకు ఆహారమిచ్చిన పోషకుడవుగాను, ఆజ్ఞలు బోధించుచు బోధకుడవుగాను, అరణ్యములో నడిపించిన మార్గదర్శకుడవుగాను ఉన్న విధముగా మమ్ములను కూడా ఈ లోక ఈ లోక కారణములో పోషించుచు నీ బోధ చూపించుచు అన్ని అంధకారముల నుండి క్షేమముగా నడిపించుమని వేడుకొనుచున్నాము. ఇశ్రాయేలీయులకు ప్రార్థన సమయమందు జయము కలిగినట్లు విసుగుదల లేని ప్రార్థనా శక్తి మాకును అనుగ్రహించుము. మా ప్రార్థనా చేతులు నాలుగు నాలుగుండునట్లు మమ్మును బలపరచుము. ఎప్పుడైనను ఎక్కడైనను కొంచెమైనను సైతాను శోధనలో పడే అజ్ఞానము కలుగనీయకుము. నీవే జయమును ప్రకటించుమని వేడుకొనుచున్నాము. అనంతుడవైన దేవా, చేదు నీళ్లను మంచి నీళ్ళగాను, సామాన్య జలమును ద్రాక్షారసముగాను మార్చిన నీవు మా కన్నీళ్ళ కన్నీళ్లను ఆనంద బాష్పములుగా మార్చుమని వేడుకొనుచున్నాము. నీ కృప మాకు తోడైయుండునుగాక. విడుదలైన తరువాత ఓ విమోచనకర్త, ఇశ్రాయేలీయులకు స్తుతి కీర్తన నేర్పినావు. పరలోకమునకు వినబడే స్తుతి కీర్తన రాగము మాకు ఇక్కడే నేర్పుమని వేడుకొనుచున్నాము. నీ జనాంగమునకు అరణ్యములో ఆరాధన స్థలమును నియమించిన దేవా, నీ దా దానములు పొందే పొందే పని కంటెను శత్రువులతో పోరాడే పని కంటెను నీ సన్నిధి కూర్చుండి నిన్ను ఆరాధించే పని మహాశ్రేష్టమైనదని మాకు బోధించుము. నిన్ను ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించే హృదయములను అనుగ్రహించుము. ఆమేన్. నిర్గమకాండంలోని భాగములు. ఒకటి, బానిసత్వము. విమోచింపబడిన జనుల యొక్క బానిసత్వము.
మోషే పుట్టుక, మోషే పెంపకము, మోషే ద్వేషింపబడుట, మోషే పారిపోవుట, మోషే వివాహము. శ్రమలు శ్రమలు ఇశ్రాయేలీయులకు విశ్రాంతి లేకుండా చేసెను. శ్రమలు ఇశ్రాయేలీయులను పరిశుద్ధపరిచెను. శ్రమలు ఇశ్రాయేలీయులను ఐక్యపరిచెను. శ్రమలు ఇశ్రాయేలీయులను మొరపెట్టునట్లు చేసెను. రెండు విమోచన మూడో అధ్యాయం పదిహేను అధ్యాయాలు. ఏ దేవుడు దిగి దిగివచ్చుట, రక్తము ద్వారా ఇశ్రాయేలీయులను విమోచించుట. బి మోషే పిలువబడుట, ఐగుప్తుకు వచ్చుట, ఫరో ఎదుట అద్భుతములు చేయుట, ఇశ్రాయేలీయులు బయలుదేరుట. సి మోషే జీవితము. ఒకటి మొదటి నలభై సంవత్సరాలు తాను రాజకుమారుడనుకొనుట. రెండు తర్వాత నలభై సంవత్సరాలు తాను వట్టివాడనుకొనుట. మూడు చివరి నలభై సంవత్సరాలు దేవుడు తన పనిని జరిగించుకొనుట. మూడు ఇశ్రాయేలీయులు విద్యను అభ్యసించుట. పదహైదవ అధ్యాయం ఇరవై రెండు పంతొమ్మిదవ అధ్యాయము వరకు. ఏ ఇశ్రాయేలీయులు విద్యను అభ్యసించి పూర్తిగా దేవుని మీద ఆధారపడుట నేర్చుకొనవలెను. బి ఇశ్రాయేలీయులు తమ ప్రయాణములో మారా అను స్థలమునకు చేరుట, తరువాత ఎ ఎలీము, ఆ ఆ తరువాత సీను అరణ్యము, తరువాత రెఫీదీముకు చేరుకొనుట. ఇవి వారి ప్రయాణములలోని ముఖ్య స్థలములు. మారా అనగా చేదు. చేదును దేవుడు తీసివేయుడు గాని తీపిగా మార్చగలడు. ఎలీములోని సమృద్ధిని కలిగించగలడు. నాలుగు సమర్పించుకొనుట. ఇరవై ఇరవై మూడు అధ్యాయములు. ఏ విమోచింపబడిన వారు ప్రభువు యొక్క చిత్తమును నెరవేర్చవలెను, ఆయన సేవకు ప్రతిష్ఠించుకొనవలెను. వారి ప్రవర్తన విషయములో దైవ చిత్తమునే అనుసరించవలెను. బి నీతి సంబంధమైన చట్టములను దేవుడు వారికిచ్చుట పది ఆజ్ఞలు. సి మన తండ్రి తన చట్టములన్నిటినీ మన మనస్సులో ముద్రించి తన ఆత్మనిచ్చి ఆ చట్టముల ప్రకారము నడిపించేవాడై ఉన్నాడు. ఐదు విమో విమోచించబడిన వారు ఆయనను ఆరాధించుట. ఇరవై నాలుగు నలభై అధ్యాయములు. ఏ విమోచింపబడిన వారు తమ ఇష్ట ప్రకారము కాకుండా తండ్రి తండ్రి ఇష్ట ప్రకారము ఆరాధన చేయవలెను. బి ఆచార సంబంధమైన కట్టడలు ఇవ్వబడుట. సి ప్రత్యక్షపు గుడారము యొక్క ఏర్పాటు, అందులోని ప్రతి చిన్న వస్తువునకు విలువ అనుగ్రహింపబడెను. యాజకులకు ఉన్న దుస్తులు, వారు చేయు ప్రతి పనికి ప్రత్యేకమైన అర్థము గలదు. పాదుర్లు గౌనులు వేసుకొనుట అవసరము, ఎందుకనగా నాయకుడు నాయకుడే, గొర్రెలు గొర్రెలే. నిర్గమకాండములో దేవుడు ఇశ్రాయేలీయుల మధ్యకు ఒకటి దిగినాడు, రెండు వారితో కలిసి నివసించినాడు. ఇశ్రాయేలీయులు దాసత్వములోనికి వె వెళ్ళిపోవుట వలన దేవుడు దిగివచ్చెను. ఆదికాండములో దేవుని ప్రజలు పాపములో పడిరి, నిర్గమకాండములో పాప ఫలితములోనికి వెళ్ళిరి. గనుక ఆదికాండములో పాపము నుండి, నిర్గమకాండములో పాప ఫలితము నుండి విడిపించుటకు తండ్రి వచ్చి ఉన్నాడు. పాపము, పాప ఫలితము, ఎడబాపు, ఇబ్బంది, శ్రమ, శోధన, నరకము. ఒకటి పది అధ్యాయములు. ఒకటి దాసత్వము, ఐగుప్తీయులకు బుద్ధి చెప్పుటకు పది ఇరవై అధ్యాయములు. రెండు విడుదల, తండ్రి గనుక వచ్చి విడిపించెను, ఇరవై ముప్పై అధ్యాయములు. మూడు అరణ్యము, విద్యాశాల, ఇక్కడే ఆయన వారికి అన్నీ నేర్పించెను, అనగా వారు చేయవలసినవి చేయకూడనివి నేర్పించెను. ముప్పై నలభై అధ్యాయములు. నాలుగు సమర్పణ, గుడారము కట్టించి సమర్పణ చేయించెను, అన్నీ వారిచే చేయించి చూపించెను. అరణ్యములో నేర్చుకున్నది యావత్తు అమలులో పెట్టించెను. శార దాస్వ దాసత్వము నుండి వారిని విడిపించిన తరువాత, అన్ని సంగతులు బోధించిన తరువాత వారు తాము నేర్చుకున్న వాటిని అమలులో పెట్టబడకపోతే ఏమి ప్రయోజనము? అట్లే మనం మన విషయమును ఇన్ని విని వాటి ప్రకారము నడవకపోతే లాభమేమి? నష్టమే. తండ్రి ఒకటి వారి దాసత్వంలోకి వెళ్ళి తాళం విప్పి, రెండు పాఠము నేర్పి, మూడు ఆరాధన చేయించి, నాలుగు వారితో గుడారములోకి దిగి ఉన్నాడు. అన్ని పనులు వారి నిమిత్తము చేసి ఉన్నాడు, మన నిమిత్తము చేసి ఉన్నాడు. అంటే పాపము చేసినప్పుడు అది కాండములో ఆది కాండములో వెళ్ళిపోయిన దేవుడు నిర్గమకాండములో మరలా దిగివచ్చి దాసత్వము నుండి వారిని విడిపించి, నేర్పించి, నడిపించి గుడారంలో ప్రవేశించెను. నిర్గ నిర్గమకాండములో దేవుని గూర్చి రెండు కథలు ఉన్నవి. మొదటి కథ దేవుడు దిగివచ్చుట, రెండవ కథ దేవుడు నివసించుట. అనగా నిర్గమకాండములో యేసు ప్రభువు చరిత్ర దిగివచ్చుట దిగివచ్చుటలోను నివసించుటలోను ఉన్నది. అనగా మనుషులతో నివసించెను. మోషే కథ. మోషే దేవుని ముఖము చూచి, దేవుని స్వరము విని, దేవుని ప్రకాశతతోను కాంతి కాంతిలో మహిమలో ఈ నలభై దినములు గడిపెను. ఆయన ఉరుములకు, మెరుపులకు, ధ్వనులకు, జడి జడీసాడ లేదు, ఆయన బ్రతుకు ఇంకా పెరిగిపోయింది. నలభై దినములు ఉపవాసము ఆయనను కృషింపచేయలేదు గనుక ఒకరోజు ఉపవాసానికే చిక్కిపోతామేమిటి మనము? మోషే కొండెక్కితే మోషే బ్రతుకు కూడా కొండెక్కింది. ఇది బైబిల్ మిషన్ యొక్క పనివారు సంఘము అంతా మాత్రమే కాక ప్రతి ఒక్కరూ ఆచరించవలసిన క్రమమై ఉన్నది. బైబిల్ మిషన్ వారు ఏ మంచి కార్యము చేసినను దేవుడు సఫలపరచును. బైబిల్ మిషన్లోని ప్రతి వారును మోషే అంత పవిత్రముగా ఉండవలెను. ఆమేన్.